నమస్తే, నేను మీ సతీష్. అక్క ఆరాటమే తప్ప బావ బతికేనా చచ్చేనా అనేటువంటి సామెత ఒకటి ఉంది. దాని సారాంశం ఏమిటి అంటే, పాపం ఒక మహిళ తన భర్త కొంత ఆయన చావు బ్రతుకుల్లో ఉన్నాడు. అయితే ఆవిడ ఎంతో ఆరాటపడతా ఉంటుంది, ఆయన ఎలాగైనా బ్రతికించుకోవాలి, ఎలాగైనా కాపాడుకోవాలి అని చెప్పి డాక్టర్లను వేడుకుంటా ఉంటుంది, దేవుళ్ళకి పూజలు చేస్తూ ఉంటుంది, వాళ్ళని వీళ్ళని బ్రతిమలాడుకుంటా ఉంటుంది. కానీ పరిస్థితి ఏమిటి అనేటువంటిది అదంతా చూస్తున్న మహిళ సోదరుడికి తెలుసు. ఏమిటి అంటే ఆయన ఇంకా ఫైనల్ స్టేజ్లో ఉన్నాడు, ఏం చేసినా కూడా కాపాడలేమని చెప్పి డాక్టర్లు చేతులు ఎత్తేశారు. ఇక ఈవిడ ఇక్కడ ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వేడుకున్నా, ఎంతమందికి ఫోన్లు చేసుకున్నా ప్రయోజనం ఉండదు. కాబట్టి అక్క ఆరాటమే తప్ప బావ బతికేనా చచ్చేనా అని చెప్పి ఆ సామెత అంతా కూడా ఈ రకంగా వచ్చింది. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి కూడా ఇలాగే ఉంది అనేటువంటి కొన్ని చర్చలు ఏపీ రాజకీయ వర్గాల్లో జరుగుతూ ఉన్నాయి. మరి ఏమిటి దీని వెనకున్నటువంటి అసలు కథ, ఈ చర్చలు వెనకున్న అసలు కథ అనేటువంటి వివరాల్లోకి వెళ్తే, రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయం నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక అంశాన్ని బలంగా విశ్వసిస్తూ వచ్చారు. అదేమిటి అంటే తనని దూరం చేసినటువంటి ఒక ప్రధానమైనటువంటి అంశం అది. కాబట్టి ఆయన ఎంతగానో ఆ అంశంలో ప్రజల్ని నమ్మించాలి అని చెప్పి ఆరాట పడతా వచ్చారు. ఇక రెండు వేల పంతొమ్మిది వచ్చే నాటికి నమ్మించారు ప్రజల్ని. నమ్మించడం కోసం ఆయన ఎన్నో ప్రయత్నాలు చేశారు, ఆయన ఎన్నో వేషాలు కూడా వేశారు. ఆ వేషాలు ఏమిటి అనేటువంటిది ఒక్కసారి చూద్దాం. ఇది జగన్మోహన్ రెడ్డి గారు వేసినటువంటి ఒక వేషం. ఏమిటి అంటే రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకపోవడానికి ప్రధానమైనటువంటి కారణంగా ఆయన విశ్వసించినటువంటి అంశం ఏమిటి అంటే, హిందువులు ఆయన్ను ఓన్ చేసుకోలేదు, ఆయనను ఒక హిందువుగా హిందూ సమాజం అంగీకరించలేదు, కాబట్టే ఆయనకి హిందువుల ఓట్లు పడలేదు, అందుచేతనే ఆయన రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి రాలేకపోయాను అని చెప్పి బలంగా నమ్మిన జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చే నాటికి ఈ రకంగా ఒక వేషం వేశారు. ఈయన తెలుసు కదా, స్వరూపానంద స్వామి, స్వరూపానంద సరస్వతి అని చెప్పేసి అని ఆ స్వామీజీ, దొంగ స్వామి అని కూడా చాలా మంది పిలుస్తూ ఉంటారు. ఆయన ఆధ్వర్యంలో ఈ వేషం కట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఋషికేశ్కి వెళ్ళినప్పటి ఫోటో ఇది. భూమన కరుణాకర్ రెడ్డి, విజయసాయి రెడ్డి, మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు శాస్త్రోక్తంగా నీట్ గా పంచలు కట్టుకుని కనిపిస్తా ఉన్నారు. ఇకపోతే the next ఇంకో ఫోటో ఉంది. అదేమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక హైందవాన్ని స్వీకరించినట్లుగా, ఆ తర్వాత మొత్తం ఆయనకి ఏదైతే గనక గంగలో మునిగి ఆయన లేచి ఈ రకంగా పూజలు నిర్వహిస్తూ ఈ ఫోటో తీయించుకున్నారు. ఇకపోతే ఇదిగోండి, ఆయన హైందవాన్ని స్వీకరిస్తా ఉన్నారు. ఎవరి చేత ఎవరిప్పిస్తా ఉన్నారు అది? ఇగో హిందుత్వాన్ని ఇప్పిస్తుంది స్వరూపానంద సరస్వతి. వేషమంతా కూడా కేవలం ఓటు బ్యాంకు కోసం. ఇక వీటితోటి, ఈ వేషాలతోటి, ఈ డ్రామాలతోటి ఓకే ప్రజల్ని, రాష్ట్ర ప్రజల్ని కొంత నమ్మించగలిగారు, సక్సెస్ అయ్యారు, అధికారంలోకి వచ్చారు. ఇకపోతే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఆయన అధికారంలో ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో అధికారం కోల్పోయాక ఇప్పుడు మళ్ళీ అదే సమస్య జగన్మోహన్ రెడ్డి గారి పట్ల మరింత జటిలం అవుతా ఉంది. కారణం ఏమిటి అంటే ఆ ఐదేళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి పట్ల అనేక అపచారాలు చేశారు. ప్రధానంగా ఒక మహాపాపం చేశారు. అదే స్వామివారి పవిత్రమైనటువంటి లడ్డూ ప్రసాదంలో వాడేటువంటి నెయ్యి, అది కల్తీ నెయ్యిని వాడారు, నకిలీ నెయ్యిని వాడారు. ఇదంతా కూడా దేనికి వాడారు అని అంటే జగన్మోహన్ రెడ్డి హిందువు కాదు కాబట్టే హిందూ ధర్మం పైన చేసినటువంటి ఒక కుట్ర పూరితమైనటువంటి దాడి ఇది అని చెప్పి ఈ రోజున హిందూ సమాజం అంతా కూడా విశ్వసిస్తా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఆ చర్యల పైన, ఆయన కాలంలో జరిగినటువంటి మహాపాపం పైన ప్రజలందరూ కూడా మండిపడతా ఉన్నారు, ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు. ఏమిటి జగన్మోహన్ రెడ్డి ఇలాంటి పాపం జరిగితే నువ్వు నోరు మెదపకుండా సైలెంట్ గా ఉన్నావా? హిందువులంటే నీకు ఇంత ద్వేషమా? హైందవం పైన నువ్వు ఇలాంటి దాడికి ఒడిగడతావా? గతంలో నీ తండ్రి పరిస్థితి ఏమైందో చూసావు కదా. ఆ రోజున తిరుమలకి ఏడు కొండలు కాదు రెండే కొండలు అంటూ ఒక జీవో తీసుకొచ్చారు ఆ రోజున. దాని పర్యవసానం ఏమైంది అని చెప్పి ఈ రోజున రాష్ట్ర ప్రజలందరూ చర్చించుకుంటా ఉన్నారు కదా. తెలిసి కూడా స్వామివారితోటి కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి స్వామివారి పట్ల ఇంత అపచారం చేస్తావా అని చెప్పి ఆ కల్తీ నెయ్యి వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి హిందువు కాదు కాబట్టే హిందుత్వం పైన ఈ రకమైనటువంటి దాడికి తెగించాడు అని చెప్పేసి ఆయన పైన, వైవి సుబ్బారెడ్డి పైన, భూమన కరుణాకర్ రెడ్డి పైన మండిపడతా ఉన్నారు. ఎందుకంటే అది భక్తుల మనోభావాల్ని దెబ్బతీసినటువంటి అంశం. పవిత్రమైనటువంటి లడ్డూ ప్రసాదాన్ని ఈ రకంగా కల్తీ చేస్తూ స్వామివారి పట్ల అపచారం చేశారు, ఒక మహాపాపం చేశారు అని చెప్పి మండిపడుతున్న వేళ కారణాలు ఏమిటి అంటే ఆయన హిందువు కాదు. ఆయన హిందువు కాదు కాబట్టే హిందూ మతం పట్ల, మత విశ్వాసాల పట్ల, హిందూ దేవుళ్ల పట్ల ఆయనకి గౌరవం లేదు, భయం లేదు, భక్తి లేదు. కేవలం కోపం, ద్వేషం మాత్రమే ఉన్నాయి. ఆ ద్వేషం నుంచే ఇలాంటి కుట్రలన్నీ కూడా బయటకు వచ్చినాయి, ఇలాంటి మహాపాపాలన్నీ కూడా చేయగలిగాడు ఆయన అని చెప్పి ఈ రోజున మళ్ళీ హిందూ సమాజం అంతా జగన్మోహన్ రెడ్డిని వెలివేసేటువంటి పరిస్థితులు స్పష్టంగా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే మళ్ళీ కొత్త ప్రచారానికి తెరలేపారు. అదేమిటి అంటే ఈ భూమన కరుణాకర్ రెడ్డి లాంటి వాళ్ళ చేత జగన్మోహన్ రెడ్డి, వైఎస్ రాజశేఖర్ రెడ్డి వీళ్ళిద్దరూ హిందూ ధర్మ పరిరక్షకులు, హైందవ ధర్మాన్ని అత్యంత అమితంగా గౌరవించినటువంటి వ్యక్తులు వీళ్ళిద్దరూ మాత్రమే. ఇక అసలు ప్రపంచంలో ఎవ్వరూ కూడా హిందుత్వాన్ని అంతలా కాపాడగలిగినటువంటి వాళ్ళు లేరు, వీళ్ళిద్దరే కాపాడారు అని చెప్పేసి అని భూమన కరుణాకర్ రెడ్డి ఎవరు? ఒక నాస్తికుడు, ఒక అన్యమతస్థుడుగా ఉంటూ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డిల కాలంలో ఇదే టీటీడీకి బోర్డు చైర్మన్ గా చేసినటువంటి వ్యక్తి. తిరుమల కొండ బోడిగుండు అన్నాడు. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ఇదే భూమన కరుణాకర్ రెడ్డి గతంలో మాట్లాడాడు, అదొక నల్ల రాయి మాత్రమే, చెప్పుతో కొడతా అని చెప్పి ఇలాంటి మాటలు మాట్లాడినటువంటి వ్యక్తులు వీళ్ళు. వెంకటేశ్వర స్వామిని, తిరుమల క్షేత్రాన్ని ఎంత పవిత్రంగా చూస్తాం. అక్కడ కొద్ది సెకండ్లు మాత్రమే మనకి స్వామివారిని దర్శనం చేసుకునేటువంటి భాగ్యం కలుగుతుంది. అలాంటి రెప్పపాటు ఆ దర్శనం కోసం ఇరవై నాలుగు గంటలు, ముప్పై ఆరు గంటలు క్యూ లైన్లలో వేచి ఉంటాం. జీవితంలో ఒక్కసారైనా స్వామివారి దర్శనం చేసుకుంటే చాలు అనుకునేటువంటి వాళ్ళు కోట్లాది మంది భక్తులు. అంత పవిత్రంగా మనం భావిస్తాం వెంకటేశ్వర స్వామిని. అలాంటి వెంకటేశ్వర స్వామిని ఆయన ఏదైతే గనక విగ్రహం ఉంటుందో దాన్ని ఒక నల్ల రాయి అని చెప్పి చెప్పుతో కొడతా అని చెప్పి మాట్లాడడం అంటే హిందువులని ఏ రకంగా కించపరచడం, హిందువుల్ని, హిందూ ధర్మాన్ని, హిందూ మతాన్ని ఎంత చులకనగా చూస్తారు వీళ్ళు అనేటువంటిది ఇలాంటి మాటలన్నీ కూడా ప్రతిబింబిస్తాయి. ఇక ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారి పైన ఒక ఇలాంటి వ్యతిరేకత వస్తూ ఉంటే భూమన కరుణాకర్ రెడ్డి గారు పాపం జగన్మోహన్ రెడ్డి గారు హిందూ ధర్మ పరిరక్షకుడు అని చెప్పేసి అని ఒక బిరుదు ఇచ్చేశారు ఆయన. అయితే ఆయనే ఆ బిరుదు ఇస్తే ఇక వైవి సుబ్బారెడ్డి గారు ఆయన సతీమణి ఇద్దరూ కూడా ఈ మధ్య ఇంకో కొత్త రాగాన్ని అందుకున్నారు. వాళ్ళు ఇంకో రీతిలో జగన్మోహన్ రెడ్డి గారిని ఒక హిందువుగా, వైఎస్ కుటుంబం అంతా కూడా హిందూ ధర్మాన్ని పాటించే వాళ్ళలాగా, వాళ్ళంతా కూడా హైందవ ధర్మ పరిరక్షకులు అన్నట్లుగా అసలు కొత్త ఎలివేషన్లు చేస్తూ ఒక వీడియో వదిలారు. దానిపైన కూడా పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి. భూమన కరుణాకర్ రెడ్డి గారి కంటే కూడా ఇంకో రెండు ఆకులు ఎక్కువ వైవి సుబ్బారెడ్డి దంపతులు ఈ మధ్య ఒక వ్యాఖ్యలు చేశారు. అదేమిటో చూద్దాం. ఇది ఈ మధ్య చిన్నజీయర్ స్వామిని కలిసినట్లున్నారు వైవి సుబ్బారెడ్డి గారు, అలాగే ఆయన సతీమణి, ఇక్కడ ఆర్కే రోజా తగుదనమ్మా అని చెప్పి ప్రతి చోటకి వెళ్తారు కదా చిన్నజీయర్ స్వామి. ఆయన పైన అనేక విమర్శలు ఉన్నాయిలేండి, ఆ విమర్శల్లోకి వెళ్ళడం నాకు ఇష్టం లేదు. కానీ వీళ్ళు మాట్లాడినటువంటి మాటలు చాలా ముఖ్యం, ఒకసారి విందాం.
ఆ యోగ్యతలన్నీ క్రమంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వారికి సంక్రమిస్తాయి. ఒక రాష్ట్రపు బాధ్యత తీసుకున్నారు కనుక తప్పనిసరిగా.
తెలుసు, అబ్బాయి చిన్నప్పటి నుంచి ఉంది. చిన్నప్పుడు ఆంజనేయ స్వామి నేనే అనేవాడు.
జగన్మోహన్ రెడ్డికి చిన్నప్పటి నుంచి దేవుళ్ళు అంటే చాలా భక్తి ఉండేదట. చిన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి నేనే ఆంజనేయ స్వామిని అని చెప్పి చెప్పేవాడట. ఆవిడ చెప్తా ఉన్నారు, ఒకసారి మళ్ళీ వినండి మీరు.
అబ్బాయి చిన్నప్పటి నుంచి ఉంది. చిన్నప్పుడు ఆంజనేయ స్వామి నేనే అనేవాడు. రోజు రాత్రిపూట ఆయన కథ వినక నిద్రపోయేవాడు కదా. వాళ్ళమ్మ అన్ని మహాభారతం, రామాయణ, భాగవతాలు అన్ని కథలు చెప్పేది. మేము కూడా చదివేవాళ్ళం. చదివి చదివితే ఆయన నిద్ర ఆయన చెవి నిద్రపోయేవాడు. అబ్బాయి అబద్ధం ఆడు, ఒక చెడ్డ అలవాటు లేదు. అన్ని చిన్నప్పటి నుంచి మంచి అలవాట్లతో వాళ్ళమ్మ పెంచింది. చిన్నప్పుడు
కాకపోతే పెద్ద అయినాక ఇక వాళ్ళు క్రిస్టియన్స్ కాబట్టి.
ఆ చిన్న.
అది ఆవిడ చెప్తుంది. ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారట చిన్నప్పుడు నేనే ఆంజనేయ స్వామిని అని చెప్పుకునేవాడట. తర్వాత రాత్రిళ్ళు వాళ్ళ తల్లిగారు అంటే వైఎస్ విజయమ్మ గారు రామాయణ మహాభారత భాగవతాలు వాటిల్లో ఉండేటువంటి కథలు చెప్తా ఉంటే అవి వింటూ నిద్రపోయేవాడంట. అవి వినకపోతే అసలు జగన్మోహన్ రెడ్డి నిద్రైపోయేవాడు కాదట. చెప్పడానికైనా ఉండాలి కదా కాస్తైనా. వైఎస్ విజయమ్మ గారు మనకి ఎలా కనిపిస్తారు, ఎప్పుడు ఎలా కనిపిస్తారు నేను ఒక్కసారి చూపిస్తా. ఎక్కడికి వెళ్ళినా కూడా వైఎస్ విజయమ్మ గారు ఈ రకంగా కనిపిస్తారు. ఆవిడ చేతిలో నిత్యం బైబిల్ ఉంటుంది. ఆవిడ గతంలో అనేక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, ఎస్ మా కుటుంబం క్రిస్టియానిటీని ఫాలో అవుతాం మేము, కాకపోతే మాకు హిందూ లోట్లు కూడా కావాలి కాబట్టి మా ఆయన గుళ్ళకి వెళ్తాడు, మా ఇళ్లలో ఆడవాళ్ళం మేము ఎవరం గుళ్ళకి వెళ్ళాం, మేమంతా చర్చిలకే వెళ్తాం. ఎస్ చర్చిలకు వెళ్ళండి, మీరు ఏ కులమైనా ఏ మతమైనా దాంతో ఎవరికి నష్టం కానీ లాభం కానీ ఏమీ లేదు. మిమ్మల్ని ఏమీ కూడా అలా కాదు మీరు ఇలాగే ఉండాలి అని చెప్పి కూడా ఎవరు ఏం అడగట్లా, ఎవరి విశ్వాసాలు వాళ్ళవి. ఇప్పుడు మీరు క్రిస్టియానిటీని ఫాలో అయితే అందులో తప్పేం లేదు, ఫాలో అవ్వచ్చు, దానికేం తప్పు కాదే. కానీ ఈ రకంగా కనిపించేటువంటి విజయమ్మ గారు రాష్ట్ర ప్రజలకు తెలియదు అనుకుంటారో, రాష్ట్ర ప్రజలు ఎప్పుడూ ఆవిడని చూడలేదు అనుకుంటారో, కానీ ఈ విజయమ్మ గారు రామాయణ మహాభారత భాగవతాల్లోని కథలు వినిపిస్తే అవి వింటూ జగన్మోహన్ రెడ్డి గారు ఆవిడ ఒళ్ళో పడుకుని నిద్రపోయేవాళ్ళట. కనీసం అంటే హిందువుల ఓట్లని దండుకోవడానికి ఈ స్థాయికి దిగజారుతారా? ఏమిటి నేనే ఆంజనేయ స్వామిని నేనే ఆంజనేయ స్వామిని అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చిన్నప్పుడు చెప్పేవాడా? మరి ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆంజనేయ స్వామి వారి విగ్రహానికి ఉన్నటువంటి చెయ్యి విరగ్గొడితే ఆయన కేబినెట్ లో మంత్రిగా ఉన్నటువంటి కొడాలి నాని ఆ రోజున ఆ విగ్రహానికేగా చెయ్యి ఇరగ్గొట్టింది, ఏదో నిజంగా హనుమంతుడు చెయ్యి ఇరగ్గొట్టినట్టు బాధపడతారేంది అని చెప్పి మాట్లాడిన రోజున తప్పు. ఒక మత విశ్వాసాలని కించపరిచే విధంగా నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు అలా మాట్లాడకూడదు, క్షమాపణ చెప్పు బహిరంగంగా అని చెప్పేసి అని చెప్పించాలి కదా. అసలు ఎవరైతే ఆ చెయ్యి విరగ్గొట్టిన వాళ్ళు ఉంటారో ఆ విగ్రహానికి వాళ్ళ పైన చర్యలు తీసుకునేలాగా పోలీసులకు ఆదేశాలు జారీ చేయాలి కదా, విచారణ జరిపించాలి కదా. చేయించాడా జగన్మోహన్ రెడ్డి ఏ రోజున చేయించాడా? అలాగే రామాయణ మహాభారత భాగవతాల్లోని కథలు వింటే గానీ ఆయనకు నిద్ర పట్టేది కాదట. రామతీర్థంలో రాముల వారి విగ్రహం శిరచ్ఛేదనం జరిగితే దాని కారకులు ఎవరు అనేటువంటిది నిగ్గుదేల్చాడా అధికారంలో ఉన్న కాలంలో? లేదే. దానిపైన కనీసం ఎవరు చేశారు అలాంటి దుశ్చర్య, వాళ్ళకి కఠినంగా శిక్ష పడాలి అని చెప్పి పోలీసులకి ఫ్రీగా ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసి మీరు విచారణ జరపండి, నిందితుల్ని పట్టుకోండి, దోషుల్ని పట్టుకొని శిక్ష పడేలా చెయ్యండి, రాములు వారి శిరచ్ఛేదనం చేస్తాడా, అది ఎంత మహాపాపం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు ఇచ్చారా? లేదే. వాళ్ళని ఎవరు అనేటువంటిది కూడా పట్టుకోలేదు కదా. ఆ తర్వాత దుర్గగుడి దగ్గర ఉండేటువంటి ఆ రథానికి ఉన్న సింహ బొమ్మలు, వెండి సింహపు బొమ్మలు అవి విరగ్గొట్టి ఎత్తుకెళ్ళిపోతే ఆ ఏమైంది, ఇంకో కొత్తవి పెట్టిస్తా ఉన్నారు. అంతర్వేదిలో రథాన్ని తగలబెడితే అదేదో తేనెటీగకు నిప్పంటుకుని దానివల్ల తగలబడింది రథం, ఏమైంది ఇంకో రథం చేయిస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక దేవాలయాల్లో అనేక చోట్ల హిందూ దేవుళ్ల విగ్రహాల ధ్వంసాలు జరిగినాయి. అన్యమత ప్రచారాలే కాదు, మత మార్పుళ్ళు అనేటువంటిది ప్రభుత్వమే ప్రోత్సహించినట్లుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగిపోయింది. అలాగా ఆఖరికి తిరుమల క్షేత్రం పైన కూడా పైకి వెళ్ళేటువంటి బస్సుల్లో ఇచ్చే టికెట్లు ఉంటాయి, ఆ టికెట్ల వెనకాతలు కూడా అన్యమతానికి సంబంధించినటువంటి ప్రచారాలు చేశారు. ఎంత అపచారం, ఎంత తప్పు. ఇలాంటివన్నీ జరిగితే ఇది హిందూ ధర్మం పైన జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దాడి కాదా? ఆ రోజున హిందూ దేవుళ్ళ విగ్రహాలు ధ్వంసం చేస్తే ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఇదా జగన్మోహన్ రెడ్డికి హిందువుల పైన హిందూ ధర్మం పైన ఉన్నటువంటి గౌరవం? ఇదేనా హిందూ ధర్మ పరిరక్షణ? కేవలం ఈ రోజున హిందువులని ఒక ఓటు బ్యాంకు కింద చూస్తూ హిందువులు మళ్ళీ తన వైపు రావాలి అని చెప్పి ఎక్కడ కల్తీ నెయ్యి కేసులో, ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మహాపాపం హిందూ సమాజం మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డిని చీదరించుకునేలా చేస్తుందో అని చెప్పి హిందువులని ఒక ఓటు బ్యాంక్ కింద చూస్తూ ఇలాంటి ప్రచారాల? వైవి సుబ్బారెడ్డి గారి సతీమణి, ఆవిడకి అంత వయసు వచ్చింది, అబద్ధాలు మాట్లాడడానికైనా ఉండాలి కదా. ఆ వైవి సుబ్బారెడ్డి గారి సతీమణి అంటే ఇంకా బయట వ్యక్తి ఎవరో కాదు, వైఎస్ విజయమ్మ గారి చెల్లెలే. విజయమ్మ గారు రామాయణ మహాభారత భాగవతాలు చదివారట, వాటిలో కథలు చెప్పేవాళ్ళట. మాటలు మాట్లాడడానికైనా ఉండాలి కదా. ఒక ఓటు బ్యాంకు కింద హిందువుల్ని చూస్తారా? హిందూ సమాజం పైన దాడి చేసి హిందూ ద్వేషులుగా మీరు వ్యవహరించిన తర్వాత మీరు ఎన్ని నాటకాలు ఆడినా, ఎన్ని డ్రామాలు వేసినా మిమ్మల్ని నమ్మే పరిస్థితి అయితే ఉండదు. అందుకే మొదట్లోనే చెప్పాను ఆ సామెత, అప్ప ఆరాటమే కానీ బావ బతికేనా చచ్చేనా అని. జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి ఈ పిల్లి మొగ్గలు ఎన్ని వేసినా కూడా స్వామివారి పట్ల చేసినటువంటి అపచారం, హిందూ ధర్మం పట్ల, హిందూ మతం పట్ల వాళ్ళకు ఉన్నటువంటి చులకన భావన, హిందూ సమాజం పైన వాళ్ళు చేసినటువంటి దాడులు ప్రజలు ఎన్నటికీ మర్చిపోరు, క్షమించేటువంటి పరిస్థితులు కూడా ఉండవు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు హిందూ ధర్మాన్ని గౌరవించే వ్యక్తి అయితే అధికారంలో ఉన్నప్పుడు హిందూ ధర్మ పరిరక్షణ చేసింది ఒక్క అంశమైనా చూపించాలి అని చెప్పి ఇంది రోజున హైందవ ధార్మిక సంఘాలు కూడా ప్రశ్నిస్తా ఉన్నాయి. మరి వీటన్నిటికీ ఏం సమాధానం చెప్తారన్నది కూడా వేచి చూడాలి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.